ఆర్ఆఫ్ థర్టీ యూత్ ఐకోన్ బిఎఫ్ మిస్టర్ అబ్దుల్ షబీర్ రైట్ గుడ్ మార్నింగ్ ఎస్ నేను ఎక్కువ సమయం తీసుకోను నా పేరు అబ్దుల్ షబీర్ అని బళ్ళారి కర్ణాటక నుంచి డియర్ ఫ్రెండ్స్ కాలేజ్ చదివే టైంలో రైట్ అట్ ది ఏజ్ ఆఫ్ నైన్టీన్ బిబిఎం సెకండ్ ఇయర్ చదివే టైంలో నేను వెస్టీజ్లో వచ్చాను మా నాన్నకి డయాబెటీస్ ఉంది షుగర్ అప్పుడు ఎవరో వచ్చి వెస్టీజ్ గురించి చెప్పారు అప్పుడు నేను వినలేదు అది అయినాక మా రిలేటివ్ ఒక పర్సన్ లో జాయిన్ అయినా వాళ్ళు వెస్టీజ్ గురించి నాకు చెప్తే మా నాన్నకి షుగర్ కోసం డయాబెటీస్ కోసం స్కులూలినా నోని నీమ్ తీసుకొని ఇచ్చాను వితిన్ ఫోర్టీన్ డేస్లో త్రీ సెవెంటీ సిక్స్ ఉండే షుగర్ లెవెల్ వన్ సిక్స్టీకి వచ్చింది ఆ రిజల్ట్ చూసి నేను మా సీనియర్ దగ్గర పోయి ఏంది ఇది అని అడిగాను వాళ్ళు వెస్టీజ్ గురించి టోటల్ చెప్పారు అప్పుడు టైం పాస్ చేసేకి లో జాయిన్ అయ్యాను టు బి ఫ్రెండ్ నేను డబ్బు రావాలి డబ్బు చేసుకోవచ్చు కార్ వస్తుంది ఫారెన్ ట్రిప్ పోవచ్చు నైన్టీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ లో ఏముండాలి ఏముంటుంది మైండ్లో అమ్మాయి కావాలి అని ఉంటుంది ఎస్ డబ్బు కావాలి అని ఉండదు నేను ఊరికి టైం పాస్ చేద్దామని లో వచ్చాను బస్పేట్ అని ఒక ప్లేస్ ఉంది కర్ణాటకలో బస్పేట్ బస్పేట్లో ఒక చిన్న ప్రోగ్రామ్ జరిగింది సిఎన్టీ ప్రోగ్రామ్ థర్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు దాంట్లో ఆ ప్రోగ్రామ్ చూసి నేను ఈ బిజినెస్ని సీరియస్గా తీసుకున్నాను యాజ్ ఎ పార్ట్ టైం కాలేజ్ అయినాక టూ అవర్స్ త్రీ అవర్స్ మా ఫ్రెండ్స్కి చెప్పాను మా రిలేటివ్స్కి చెప్పాను ఎవరికి చెప్తే కూడా ఎవరు వినలేరు రైట్ చాలా మంది చెప్పారు నీ కోసం ప్రాణం ఇస్తావురా అని కొడుపులో ఆధార్ కార్డు ఇవ్వలేదు అర్థమైందా వీరందరినీ వదిలేశాను బయట పోయి స్ట్రేంజర్స్ వెస్టీజ్ గురించి చెప్పాను చాలా మంది రాలేదు కొంతమంది వచ్చారు ఆ కొంత కొంతమంది చాలా మంది అయిపోయినారు అర్థమైందా మీకి కూడా చాలా మంది రారు కొంత కొంతమంది వస్తారు ఆ కొంత కొంతమంది ఆఫ్టర్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ చాలా మంది అయిపోతారు సో ఇలాగే నేను ఒక టూ త్రీ ఫోర్ సిక్స్ మెంబర్స్ కి చెప్పాను ఇప్పుడు ఆ టూ త్రీ ఫోర్ సిక్స్ మెంబర్స్ సిక్స్ ల్యాక్ ట్వంటీ ఫోర్ థౌసండ్ మెంబర్స్ అయిన ఎ తీసుకున్నాను ఒక ఫైవ్ థౌసండ్ థౌసండ్ టెన్ వస్తే చాలు నా పాకెట్ మనీకి వస్తే చాలు అని బిజినెస్ స్టార్ట్ చేశాను ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చింది ఎయిట్ పర్సెంట్ అయినాక సో ఈ రోజు హైయెస్ట్ చెక్ నేను వెస్ట్ నుంచి తీసుకుంది ఫోర్టీన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ సిక్స్ నాట్ ఎయిట్ రూపీస్ సింగల్ మంత్ చెక్ సో జస్ట్ టైం పాస్ చేసేకి ఈ రోజు నేను అర్న్ చేసింది సిక్స్ ఫిఫ్టీ సెవెన్ లాక్ రూపీస్ డియర్ ఫ్రెండ్స్ జాబ్ కోసం కంపెనీ గేట్ గేట్ పోయి నిలబడతారో పెట్టుకొని ఆ ఏజ్ లో వెస్టీ హాఫ్ అర్న్ చేసుకున్నా తీసుకున్నాను మీరు వీడియోలో చూసారు పోతా పోతా ఒకటే మాట చెప్పిపోతాను ఈ బిజినెస్ చాలా ఈజీ ఈ బిజినెస్ చాలా ఈజీ అని అనుకుంటుంటే మీరు రాంగ్ ఈ బిజినెస్ చాలా ఈజీ కాదు ఈ బిజినెస్ చాలా సింపుల్ అర్థమైతే ఉందా ఈ బిజినెస్ ఈజీ కాదు డిఫికల్ట్ కాదు అర్థం చేసుకుంటే చాలా సింపుల్ నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి ఎండ్ చేస్తాను ఇది సింపుల్ ఐశ్వర్యా తెలుసా ఎస్ అంటే ఓకే ఐశ్వర్య వద్దు ఇది తెలంగాణ కదా సమంత తెలుసా అందరికీ తెలుసా ఎగ్జాంపుల్ సమంత ఒక సోప్ యాడ్ చూపించేకి వస్తుంది కరెక్టా టీవీలో కరెక్టా ఆ సోప్ పేరు వద్దు సమంత ఈజ్ ఏ బ్రాండ్ సోప్ బ్రాండ్ కాదు అది లోకల్ సోప్ అన్ని షాప్ లో దొరుకుతుంది ఎసో ఒక బ్రాండ్ అయ్యి సమంత ఒక లోకల్ సోప్ ని అమ్మి కరోడ్పతి అవ్వచ్చు అంటే ఒక బ్రాండ్ ని అమ్మి ఒక లోకల్ పర్సన్ ఎందుకు కరోడ్పతి అవ This